ఫ్రెండ్స్, నిన్న గేమ్ ఏం జరిగింది, లైవ్ ఏం జరిగింది, అసలు ఎవరిది తప్పు, ఎవరు నాటకాలు ఆడుతున్నారు, మొత్తం విషయం ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫస్ట్ బేసిక్గా ఏంటంటే భరణి గారు at the age of fifty plus ఆ రేంజ్లో డెమాన్ పవన్, గౌరవ్, నిఖిల్, శ్రీజ, ఇమాన్యుల్ ఇటువంటి టఫ్ కంటెండర్స్తో ఆయన గేమ్ ఆడారు. ఓకే, ఎటువంటి అంటే మైల్డ్ ఇంజురీ అయింది, ఆయన హాస్పిటల్కి వెళ్ళారు, ఆయనకి ఏ ఫ్రాక్చర్ కాలేదు, మళ్ళీ హ్యాపీగా హెల్దీగా బిగ్ బాస్ హౌస్లోకి వచ్చారు అంటే హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ఫార్టీ ఇయర్స్ వాళ్ళకి కూడా ఈ రోజుల్లో ఫిట్నెస్ ఉండట్లేదు, అలాంటిది ఆయన అంత అద్భుతమైన ఫిట్నెస్కి నిజంగా మనం సెల్యూట్ కొట్టాల్సిందే. ఫస్ట్ పాయింట్, ఆయన గెలిచారా ఓడారా, ఆయన ఉన్నారా వెళ్ళారా అనేది పక్కన పెట్టేద్దాం. నిన్న గేమ్ ఏంటంటే గేమ్ చాలా సింపుల్. ఆ బిగ్ బాస్ హౌస్లో ఉండాలి అంటే అక్కడ రెండు బాక్సులు ఉంటాయి, blue team, red team. Red team Bharani గారిది, బ్లూ టీమ్ శ్రీజాది. ఓకే, దానిలో ఒక పెద్ద హోల్ ఉంటుంది, అంటే ఒక బాక్స్ ఉంటుంది, దానిలో రింగ్ రింగుల రౌండ్ సర్కిల్స్ ఉంటాయి. పెద్ద సర్కిల్, చిన్న సర్కిల్, అలా సర్కిల్స్ పెట్టుకుంటూ ఉండాలి. పాడు చేస్తూ ఉంటారు ప్రత్యర్థి teams. At the time of buzzer ఎవరి దగ్గర అయితే పెద్దది అట్లీస్ట్ అంటే మ్యాక్సిమం ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళది మనం యాక్స్ కన్సిడర్ చేయాలి. అయితే మాధురి ఏ రకంగా డబుల్ గేమ్ ఆడింది, ఓకే, కళ్యాణ్ ఏం చేశాడు, కళ్యాణ్ ఇచ్చిన షాక్ ఏంటి, అవన్నీ మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే ఇక్కడ మాధురి గారు యాక్చువల్లీ భరణి గారు రాగానే ఆవిడ ఏమంది, భరణి గారు మీరే కావాలి, మీకే మేము ఓట్లేస్తాం అని. అది లైవ్లో చూపించారు, ఎపిసోడ్లో అయితే అది కనపడలేదు. లైవ్లో మాత్రం భరణి గారు మీరే రావాలి, మీరే రావాలి, ఆ మీకోసం చికెన్ చేశాను, చికెన్ మీకోసం వెయిటింగ్, ఈరోజు చికెన్ చేస్తున్నప్పుడు మీరే గుర్తొచ్చారు అని చెప్పేసి చాలా అంటే చాలా ఇది చేసింది. కానీ కానీ ఎప్పుడైతే భరణి గారు వచ్చిన తర్వాత తనూజ భరణి గారితో ఎక్కువ టైం స్పెండ్ చేసిందో అప్పటి నుంచి ఈవిడికి ఇన్సెక్యూర్ ఫీలింగ్ స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిపోయి శ్రీజ గెలవాలి అని చెప్పేసి రాంగ్ జడ్జ్మెంట్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా సాయి శ్రీనివాస్ని తను బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసింది, శ్రీజకి ఎక్కువ సపోర్ట్ చేసింది. అంతలాగా ఫైట్ చేసుకున్న తర్వాత శ్రీజని ఎందుకు సపోర్ట్ చేసింది, భరణి గారు మీరే కావాలనుకున్నప్పుడు భరణి గారి విషయంలో జెన్యునిటీ ఉన్నా ఎందుకు అలా చేసింది అనేది మనం ఆ గేమ్ చూసాక మనకి క్లారిటీగా అర్థమవుతుంది. అంటే తనూజ విషయంలో తను ఇన్సెక్యూర్ ఫీల్ అవుతుంది, భరణి గారు వస్తే తనూజ తనకి చిక్కదు, తన సపోర్ట్ ఉండదు అనేది అభిప్రాయం అనమాట. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటి అంటే కళ్యాణ్ కళ్యాణ్ ఎందుకు ఆడలేదు? బేసిక్ పాయింట్, డెమోన్ ఆడాడు, గౌరవ్ ఆడాడు, కళ్యాణ్ ఎందుకు ఆడలేదు అంటే ఇక్కడ తను తనే ఇన్కేపబుల్ అనుకుంటున్నాడా అనేది కూడా ఇక్కడ మ్యాటర్. కళ్యాణ్ ఆడకపోవటం శ్రీజకి ఇది పెద్ద దెబ్బ. ఇక్కడ మీరు చూడండి, ఇది బ్లూ టీమ్, ఇది శ్రీజ టీం, అక్కడ పక్కన రెడ్ కలర్ బాక్స్ ఉంటుంది, అది భరణి గారి టీము. అయితే మ్యాటర్ ఏంటంటే చాలా క్లియర్ గా ఇక్కడ మీరు గమనించినట్టయితే భరణి గారు మొత్తం అన్ని తనేశారనమాట. అంటే ఆ ఇక్కడ బ్లూ టీమ్ లో ఏ రకమైన ఇది లేదు. అంటే అక్కడ ఎండింగ్ లో ఆ ఆ బాక్స్లు అనే బాక్స్లకి ఈ రౌండ్ బ్లాక్స్ టచ్ అయ్యాయి. అటు చూడండి ఈ ఫోటోలో ఇమాన్యుల్ చూడండి, రెడ్ టీమ్ లో ఆల్రెడీ ఒక పెద్ద బాక్స్ ఉంది. ఓకే, అంటే కంప్లీట్ గా మాక్సిమం అక్కడే ఉంది. అయితే ఇక్కడ మనం ఆ ఇక్కడ ఏంటంటే జడ్జిమెంట్ పరంగా చూస్తే శ్రీజ, ఓకే, కళ్యాణ్, అందరూ ప్రతి ఒక్కళ్ళు వచ్చి సుమన్ గారిని, సుమన్ సాయి శ్రీనివాస్ జడ్జ్మెంట్ చేస్తారనమాట. జడ్జ్మెంట్ ఇవ్వాలి, వాళ్ళే సంచాలక్. అయితే నిజంగా సుమన్ గారిని తీసుకున్న స్టాండ్ అయితే అబ్బా హ్యాట్స్ ఆఫ్ అనిపించిందండి, హ్యాట్స్ ఆఫ్ అనిపించింది. ఎందుకో చెప్తా వినండి. ఆయన ఏదైనా సరే జెన్యూన్ గా ఉంటేనే ఆయన జడ్జ్మెంట్ ఇస్తారు. ఒకవేళ ఆయనకి కనుక ఏ మాత్రం తప్పనిపించినా కూడా ఆయన అస్సలంటే అస్సలు యాక్సెప్ట్ చేయరు. భరణి గారి విషయంలో కూడా ఆయన తీసుకున్న స్టాండ్ నెక్స్ట్ లెవెల్ అనమాట. అక్కడ చాలా క్లియర్ గా అర్థమవుతుంది ఏంటంటే ఎక్కువ బాక్ బ్లాక్స్ శ్రీజ టీం వాళ్ళు పెట్టారు, కానీ ఆ ఆ బ్లాక్స్ బాక్స్ లో లేవు, బయటికి వెళ్ళిపోయాయి. పెట్టింది తక్కువైనా భరణి గారి టీంలోనే, భరణి గారి బాక్స్ లోనే పెద్ద బ్లాక్ అనేది ఆయన టీంలోనే ఉంది. అయితే ఇక్కడ చాలా క్లియర్ గా అర్థమవుతుంది. అయితే ఇక వీళ్ళందరూ చాలా ఫైటింగ్ అది ఇది చేసిన తర్వాత సంచాలక్గా సుమన్ గారు ఉన్న కొద్దిగా కొద్ది బ్లాక్ అయినా, అంటే రౌండ్ కలర్ది ఏదైతే ఉందో, సర్కిల్ ఏదైతే ఉందో ఆ సర్కిల్ ఉన్న కొద్దిగా అయినా బాక్స్ లో పూర్తిగా ఉంది, ఎక్కువ మాక్సిమం ఉంది భరణి గారి టీంలోనే, అంటే బ్లూ టీమే, సారీ రెడ్ టీమే. హండ్రెడ్ పర్సెంట్ అక్కడ విన్ అయింది భరణి గారి టీమే. మరో పక్కన కళ్యాణ్ ఏమో శ్రీజ గెలిచి, ఇప్పుడు శ్రీజ గెలిచింది అంటున్నాడు. కళ్యాణ్ ఒక పక్కన రితుకి సంచాలకులు సుమన్ సాయి అని అన్నప్పుడు మరి కళ్యాణ్ ఎందుకు ఇన్వాల్వ్ అవ్వాలి? అక్కడ చాలా క్లియర్ గా అర్థమవుతుంది మ్యాటర్ ఏంటనేది. ప్లస్ ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ బిగ్ బాస్ చాలా క్లియర్ గా ఒక మాట చెప్పాడు. ఏంటంటే ఈ గేములతో మీకు సంబంధం లేదు, మీరు ఆడ మీరు ఇంట్లోకి రావాల్సింది ప్రజల ఓటింగ్ ద్వారానే అన్నప్పుడు జెన్యూనిటీ ఇంపార్టెంటా కాదా? జనాలు చూసేది జెన్యూనిటీయా కాదా? సో ఆ విషయంలో కనుక చూసినట్టయితే ఖచ్చితంగా సుమన్ శెట్టి గారు బా హ్యాట్స్ ఆఫ్ అండి. ఆయన నమ్మిన మాటనే ఆయన తూచా తప్పకుండా పాటిస్తారు. అప్పుడు ఫ్లోరా విషయంలోనూ అదే జరిగింది. అంతకు మునుపు సంజన కొట్టింది, సంజన నేను కొట్టలే సిస్టర్, నేను టీ షర్ట్ తగిలింది సిస్టర్ అన్నా కూడా ప్రియా తప్పుడు దాంతో అంటే రాంగ్ జడ్జ్మెంట్ ఇచ్చింది. అది ఆయన జెన్యూనిటీ అని ప్రూవ్ చేసుకున్నారు. ఫ్లోరా విషయంలో కూడా నా హైట్ ఎంత, నేను తగిలింది ఎంత, నా నా తప్పు లేదు సిస్టర్ అని ఫ్లోరా విషయంలోనూ ఆయన ఫైట్ చేశారు. అక్కడ జెన్యూనిటీ అని ప్రూవ్ అయింది. ఇప్పుడు ఇప్పుడు ఈ టైంలో భరణి గారి తరఫున కూడా ఆయన నిలబడ్డారు. అంటే ఆయన నిలబడ్డం అంటే అక్కడ ఆట జెన్యూనిటీ ఆయన చూశారు, అది పర్ఫెక్ట్ అయింది. అయితే మీరు అనుకోవచ్చు ఇక్కడ ఇంకో పాయింట్ కూడా ఉంది. ఏంటంటే నిఖిల్ అండ్ ఇమాన్యుల్ ఇద్దరు కూడా ఆడారు గేమ్. కానీ మ్యాటర్ ఏమైందంటే ఇమాన్యుల్కి కాలికి దెబ్బ తగిలింది. ఆ అంటే భరణి గారు రిక్వెస్ట్ చేశారు ఇమాన్యుల్ని, నువ్వు నా తరఫున ఆడు అని. అయితే ఇమాన్యుల్ కూడా తన తప్పు లేకు తన తప్పు లేదు, భరణి గారికి ఆయన యాంటీ కాదు, ఇమాన్యుల్ యాంటీ కాదు నిరూపించుకోవడానికి ఓకే నేను ఆడతాను గేమ్ అని అన్నాడు. కానీ అక్కడ కూడా కొంచెం సేఫ్ గేమ్ అయితే ఆడడం తెలిసింది. But at the fine time ప్రాణం పెట్టేది ఆడాడు. ఇక శ్రీజ తరఫున డెమాన్ అయితే అడ్డం పడిపోయాడండి, అడ్డం పడిపోయాడు. నిజంగా చెప్పాలంటే అడ్డం పడిపోయాడు, అంత అద్భుతంగా ఆడారు. కానీ డెమాన్కి జరిగిన అన్యాయం ఏంటో కూడా మనం చెప్పుకుందాం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. ఎందుకంటే డెడికేటెడ్గా ఒక వీడియో రావాలి డెమాన్ గురించి. అసలు బిగ్ బాస్ ఎంత కుట్ర చేశాడు డెమాన్ పంపించడానికి అనేది మనకి క్లారిటీగా అర్థమవుతూ ఉంటుంది. నెక్స్ట్ సుమన్ శెట్టి గారు మాత్రం భరణి గారిదే కరెక్ట్ అని చెప్పడం జరిగింది. కానీ జడ్జిమెంట్ వేరే వచ్చింది. బిగ్ బాస్ ఆ ఎవరి టీం గెలిచిందంటే శ్రీజ టీం గెలిచింది అన్నట్టుగా చెప్పడం జరిగింది. కానీ బిగ్ బాస్ డైరెక్ట్ గా చెప్పలేదు, అది వేరే రూపంలో చెప్పడం జరిగింది. కానీ ఆ ఆ గేమ్ తర్వాత భరణి గారికి, డెమాన్ కి, ఇమాన్యుల్ కి చాలా పెద్ద పెద్ద దెబ్బలు తగిలాయి. ఇంకా భరణి గారు అసలు ఆడలేకపోతే గేమ్ స్టాప్ చేసేసారు. ఇమాన్యుల్ బదులు రాము రంగంలోకి దిగి ఆ భరణి గారి కోసం ఆడటం జరిగింది. అయితే కుర్ర పిల్లలు అంటే డెమాన్ కానీ లేకపోతే ఇమాన్యుల్ కానీ వీళ్ళ వయసు భరణి గారితో పోలిస్తే చాలా తక్కువ. కానీ భరణి గారు ఫిఫ్టీ ప్లస్ అయిన మనిషి అయిన ఉండి కూడా అంత అద్భుతంగా ఆడటం నిజంగా చాలా గ్రేట్ అనిపించింది. ఆయన ఏం కాలేదని హెల్తీగా రిటర్న్ వచ్చారు. ఇప్పుడు మీ ఓట్ అనేది అక్కడ భరణికి కానీ శ్రీజాకి కానీ పడితేనే మ్యాటర్ అనేది కరెక్ట్ అవుతుంది అనమాట. సో ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈరోజు గేమ్ ని పర్ఫెక్ట్ గా చూసి ఓటేయాలి. వీళ్ళు కూడా గేమ్ మనకి చూపించాలి ఫ్రెండ్స్. ఎపిసోడ్ చూపించిన తర్వాత గేమ్ లో ఎవరు జెన్యూనిటీ ఉన్నారనేది వాళ్ళకు ఓటేయాలి. కానీ వీళ్ళేమో ఓటింగ్ అవర్స్ అయిపోయిన తర్వాత గేమ్ చూపిస్తున్నారు, టెలికాస్ట్ అవుతున్నారు. అంటే ఈ రోజు అంటే బుధవారం రాత్రి పదకొండింటి వరకు ఉందన్నమాట, పదకొండున్నర వరకు ఉంది ఓటింగ్. సో దాన్ని బట్టి మీరు ఓట్ వేయండి. బట్ ఎలా అయినా సరే అందరు టఫ్ గేమ్ ఇచ్చారు, చాలా బాగా ఆడారు.